తలపై కిరీటాన్ని ఉంచుట. రెండు దినవృత్తాంతములు ఇరవై మూడు పదకొండు. అప్పుడు వారు రాజకుమారుని బయటికి తోడుకొని వచ్చి అతని మీద కిరీటముంచి ధర్మశాస్త్ర గ్రంథమును అతని చేతికిచ్చి అతనికి పట్టాభిషేకము చేసిరి. యెహోయాదాయును అతని కుమారులును అతనిని అభిషేకించి రాజు చిరంజీవి ఎగునుగాక ఎనిరి. అహజ్యా రాజు కుమారుడైన యోవాషునకు వయస్సు కేవలం ఏడేళ్లు మరియు అతడిని అజ్ఞాతం నుండి బయటకు తీసుకువస్తే చంపబడతాడు. అతను తన స్వంత బలంతో, తన స్వంత సామర్థ్యంతో సింహాసనాన్ని అధిష్ఠించడానికి నిస్సహాయునిగా ఉన్నాడు. కాని దేవుడు యోవాషునకు సింహాసనాన్నివ్వాలని, అతని తలపై కిరీటాన్ని ఉంచడానికి మరియు అతనిని వారి రాజుగా అభిషేకించడానికి ప్రధాన యాజకుడైన యెహోయాదా మరియు అతని కుమారులను ఉపయోగించారు. యోవాషు తన కిరీటంను వెంబడించలేదని గమనించాలి. కిరీటం అదే అతనిని వరించింది. అయితే ఇక్కడ గమనించవలసినది, దేవుడు నిన్ను వెంబడించే ఆశీర్వాదాలను తాను కలిగి ఉన్నారు. అది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, ఎందుకంటే నీవు రాజులకు రాజైన దేవుని కుమారుడవు లేదా కుమార్తెవు. నీవు రాజుగా అభిషేకించబడబోతున్నావు అని ఆయన చెప్పినప్పుడు షరతులు ఏవీ చెప్పలేదు. అకస్మాత్తుగా నీవు ఊహించని పిలుపు, దైవిక సంబంధాలు లేదా మంచి విరామం వెనుకనున్న నిన్ను ముందు వరుసలోనికి తీసుకెళ్తుంది. అది నీవు ఇదివరకు చూడనిది. ఇది నీ పాలనకు సమయం అని నమ్మమని, నీ జీవితంపై దయ ఉందని నమ్మమని, నీకు ఏదైనా మంచి జరగబోతోందని నమ్మమని నేను నిన్ను ఉత్సాహపరుచున్నాను. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నీవు సర్వోన్నతుడైన దేవుడవని, నేను నీ బిడ్డను కాబట్టి నా రక్తంలో నాకు రాజరికము ఉందని మీకు వందనములు. నా శిరస్సుపై గౌరవ కిరీటాన్ని ఉంచి నీ కృపతో నన్ను అభిషేకించినందుకు మీకు వందనములు. ఇది నా పాలనా సమయం అని నేను ప్రకటించుచు యేసునామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.